ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, అందరికీ ప్రేస్ లార్డ్. ఒక సిస్టర్ నా దగ్గరికి వచ్చింది. వాళ్ళ పాపకి బర్త్డే డ్రెస్ కోసం అని వచ్చింది. వర్షం వస్తుందని కూర్చొని ఉంది. కాసేపు మాట్లాడింది. కాసేపు, సిస్టర్, నా భర్త చనిపోయారు, నా బాబు ఇంటర్ చదువుతున్నాడు, నాకు నా భర్త అన్నీ ఇచ్చే చనిపోయారు, పాప 10th చదువుతుంది, కానీ నాకు ఏ లోటు లేదు, కానీ నేను నాకు ఒక తోడు కావాలి అని వేరే అతనితో ఉంటూ ఉన్నాను. అతని టార్చర్ పెడుతూ ఉన్నాడు. సిస్టర్, మీరు వేరే అతనితో ఉండడం దేవుని చిత్తమా? దేవుని చిత్తమా? దేవుని ప్రణాళిక ఉందా? అయినా పిల్లలు పెద్దవాళ్ళు అయ్యాక అవసరమా? కరెక్ట్ కాదు అసలు. ఎందుకు అంటే మన లైఫ్ అయిపోయింది, ఇక పిల్లలు లైఫ్ చూసుకోవాలి. మీరు పిల్లలు దేవుళ్ళో కొనసాగాలి అని చెప్పాను. అలా చెప్తే ఆ సిస్టర్, అలా అంటే ఎలా సిస్టర్, నాకు తోడు కావాలి కదా. దేనికి తోడు? దేనికి తోడు? మీకు ఏం కోరికలు ఉన్నా, ఏ బాధలు ఉన్నా ఏసునామంలో క్యాన్సిల్ అయిపోతాయి తెలుసా? దేవుడు దగ్గర దొరికిన ఆనందం ఎక్కడా దొరకదండి. ఎందుకంటే నాకు తెలుసు, దేవుణ్ణి నేను రుచి చూసి తెలుసుకున్నాను కాబట్టి. దేవుణ్ణి రుచి చూసి తెలుసుకుంటే ఇలాంటి ఆలోచనలు రావు. అయినా ఒక అమ్మాయి కానీ సిస్టర్ ఏడుస్తూ ఉంటే బాధ వేసింది. భర్త చనిపోయి వేరే అతనితో తప్పుడడుగు వేసి చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంది. ఆ అడుగు దేవుని వైపు వేస్తే అంత ప్రాబ్లం రాకపోదును. ఆ సిస్టర్ బాధపడుతూ ఉంటే నాకు చాలా బాధ వేసింది. కానీ అన్నా, మీరు సిస్టర్ను జాగ్రత్తగా చూసుకోండి. ఒక్కటి గుర్తుపెట్టుకోండి అన్నా, మీరు ఆడది డబ్బు కోసం మగాడి దగ్గరికి వెళితే అది ఆమె అవసరం అవుతుంది. శృంగారం కోసం వెళితే అది ఆమె ఆనందం అవుతుంది. ప్రేమ కోసం వెళితే అది ఆమె కోరుకున్న జీవితం అవుతుంది. కానీ ఒక ఆడది కన్నీళ్ళతో కన్నీళ్ళతో ఒక మగాడి భుజం ఆసరగా స్వేద తీరాలని కోరుకుంటే ఆమె అతనికి బానిస అవుతుంది. కాబట్టి ఆడది ఒక అవకాశం ఇచ్చింది అంటే జీవితాంతం తోడుగా ఉండమని అర్థం చేసుకోవాలి. అన్నా, నువ్వు ఒక అమ్మాయిని అవమానపరిస్తే అక్కడ అవమానపడేది ఆ అమ్మాయి కాదు, నీ తల్లి అవమానపడేటట్లే, నీ తల్లి పెంపకం అవమానపడినట్లే. అన్నా, గుర్తుపెట్టుకో. హల్లెలూయా.